మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు, ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
ఈరోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింహ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. పెద్దాయనా పెద్దాయనా నువ్వు మాతోనే ఉన్నట్టున్నదే పెద్దాయనా.
గాంధీ గారి కలలు కన్న గ్రామ స్వరాజ్యం.
గడపల్లకొచ్చారు గదరా గవర్నమెంట్ ఆఫీసు వాళ్ళు, అడిగి ఆరోగ్యమే తెలుసుకున్రు ఇంటికొచ్చి డాక్టర్లు. శిథిలంగా ఉన్నూరు బాడి మరి అయ్యింది రావది గుడి, గుడి గంట కొట్టకుండా పేదోడి బతుకు వెలిగిపోతుంది కదరా, బతుకు మార్చింది జగనన్నరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ఎన్ని జలములుండా నువ్వే రావాలి, ఎవరు వద్దు మాకు. నువ్వు ఉండమనగా మాకు ఎవరు ఎందుకు, ఏం చేయటానికి ఏమొద్దు, ఏమొద్దు అయ్యా, నువ్వే కావాలా.
ఏలో ఏలో.
ఏలేలలో ఏలేలో ఏలేలో ఏలో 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 ఏలేలలో ఏలో ఏలేలో. పేదింటితో పేగు బంధమే పెనవేసుకున్నాడు జగనన్నరా, మురిసిపోయేల రాజన్నరా. పేదొల్ల పెదవుల్లో నవ్వులే నింపిండు, తుడిసిండు కన్నీళ్ళురా, కష్టాల తోడై నిలిసిండురా. ఆనందాలతో అమ్మ ఒడి నింపి తుడిసిండురా కంట తాడి. అవ్వ తాతలకే పెద్ద కొడుకై కంచోన మెతుకైనాడో, కంటి నిండా కునుకైనాడో. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా నేను మీ అందరికీ మాత్రం ఒక్క విషయం చెప్తాను. జగన్ మాత్రం అక్క చెల్లెమ్మలకు మంచి చేసే విషయంలో రాజీ పడడు అని మాత్రం ఖచ్చితంగా ఈ సందర్భంగా ప్రతి అక్కకు చెల్లెమ్మకు తెలియజేస్తా ఉన్నా.
ఆత్మ గౌరవంగా పేద గుండె బతకాలని ఇల్లు గట్టించిండురా, సొంతింటి కలలేరవేర్చిండురా. ఆకలనకుండా మన ఇంటికే మరి అన్ని పంపించిండురా, మన కడుపు నింపి తను మురిసిండురా. ఓ నివ్వను పేదోడి ప్రాణం, ఇంత పెద్దగా వచ్చిన రోగం అని అడ్డుపడ్డాడు బతకాలి పేదోడు పెద్దోయ నా తీరుగా, ప్రేమ గల్ల మన జగనన్నరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ఇక్కడ ఉన్నది మంచి చేశా అన్న ధైర్యంతో నిలబడిన ఒక్క మీ జగన్. చుట్టుముట్టినది అబద్ధాలే పునాదులుగా, మోసాలే అలవాటుగా పెట్టుకున్న 10 మంది కుట్రదారులు అటువైపున. అయినా మీ బిడ్డ అదరడు, మీ బిడ్డ బెదరడు.
ఒక్కన్నే చేసి గుంపు గట్టొస్తుండ్రు తోడెల్ల మందలుగా, తొడగొట్టి సాగాలి రా తమ్ముడా. మన కోసమే బతికే జననేతకు మనము తప్ప ఎవరున్నారురా, మనమే సైన్యమై కదలాలిరా. గెలవాలి సాగటి సమరం, పేదోళ్లపై పెద్దోళ్ల యుద్ధం, సిద్ధమై మన శబ్దమే వింట కొడుకులకు చెమటలే పట్టాలేరా, జగనన్న జెండనే ఎగరాలిరా.
ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ఈ ఎన్నికల్లో మీరు వేసే ఓటు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునేందుకు వేసే ఓటు మాత్రమే కాదు. ఈ ఎన్నికల్లో మీ ఓటు రాబోయే మీ 5 సంవత్సరాల భవిష్యత్తును నిర్ణయిస్తుంది.
విచ్చేసిన గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి, గారికి, మరియు కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ఇంతమంది రావడం చాలా సంతోషంగా ఉంది. మరి రాబోయే ఎలక్షన్లో మనము సాయన్నకు ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో మనము ఎమ్మెల్యేకు ఒకటి, ఎంపీకి ఒకటి, రెండు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీ చూపించాలని నేను కోరుకుంటున్నాను. మరి ఈరోజు మనకు ఏ కష్టం వచ్చినా, ఏ ఆపద వచ్చినా, అర్ధరాత్రి ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేసి ఏ చిన్న సమస్య అయినా పెద్ద సమస్య అయినా తీర్చే వ్యక్తి మన సాయన్న. ఈరోజు ఎక్కడో వేరే ఊరు నుంచి వచ్చి అది చేస్తాం ఇది చేస్తామని చెప్తున్నారు. మరి 5 సంవత్సరాలు ఎక్కడ పోయినాడు ఆయన పార్థసారథి? నువ్వు ఈరోజు వచ్చి అది చేస్తాను ఇది చేస్తాను అంటున్నావు. కాబట్టి నీకు ఎవరు ఓటు వేసే పరిస్థితి లేదు, నువ్వు మళ్ళీ హాస్పిటల్లో పోయి కూర్చోవలసిందే అని ఈ ముఖంగా తెలియజేస్తున్నాను. మరి మన వార్డులో కూడా ఈరోజు ఎక్కడో మన వార్డులో లేని వ్యక్తులు, ఊరు బయట ఉండే వ్యక్తులు వచ్చి మన గేర్లో ప్రచారం చేస్తున్నారు. మీరు ఇది కూడా గమనించాలి. వార్డులో ఎవరు అందుబాటులో ఉంటారో ఎవరు లేదు అని తెలుసుకోవాలి. కాబట్టి ఊరు బయట వచ్చే వాళ్ళని ఊరు బయటే ఉండండి అని మీరు అందరూ వాళ్ళు క్యాన్వాసింగ్ వచ్చినప్పుడు చెప్పాలని కూడా కోరుకుంటున్నాను. మనకు దాదాపు 15 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న 2100 పట్టాలు దాదాపు 300 ఇప్పించిన ఘనత మన సాయన్నకే దక్కుతుందని ఈ సభగా మరి తెలియజేస్తున్నాను. మరి ఇంకా మిగిలిన పట్టాలు కూడా అవి కూడా న్యాయం చేస్తామని చెప్పారు అన్నగారు. కాబట్టి మన బాధ్యత 2 ఓట్లు ఫ్యాన్కి వేయాలి. మన అభివృద్ధి, మన పట్టాలు ఇప్పించే బాధ్యత సాయన్నదని కూడా తెలియజేస్తున్నారు. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
अस्सलाम वालेकुम। SC ST BC minority सब भाइयों को मैं एक गुजारिश कर रहा हूँ, हमारे गांव को आधुनिक गड्ढे को ये गोरा मामू आया है चित्तूर जिला से, चित्तूर जिला से गोरा मामू आया है। ये गोरा मामू आते एमएलए बन तो बोल रहे, एमएलए बनने का सवाल नहीं। SC ST minority BC और सब लोग सायन्ना की मेजॉरिटी है, सायन्ना का अड्डा है, आदानी सायन्ना का अड्डा है। ये वोट किसी को नहीं जाएगा। ये फूल का हार, ये फूल बता के ये व्यक्ति 10 दिन में एमएलए बन रहा हूँ, 15 दिन में एमएलए बन रहा हूँ, वो चित्तूर जिला को जाने को बोल रहे, इधर कोई भी नहीं जीतेगा, कोई भी नहीं रुकेगा। वही फूल उसके कान में लग के भेजते बोल के हमारे लोगों को गुजारिश है, ये हाथ का फूल इसके कान में लग के चित्तूर जिला को भेजा।
ये जरूर याद करना मेरे मुसलमान भाइयों, ST BC सबका बोल रहा हूँ। सबसे गुजारिश है, उसके वित्तम को हमें सिद्धम है, आदोनी पब्लिक सिद्धम है। मैं गुजारिश करता हूँ हमारे भाई भाइयों से, ये वोट बहुत कीमती वोट है। SC ST BC minority का वो समझता है गोरा मामो हमारे सबके बड़ा प्रति बोल को, उसे क्या करने का हमारी मेजॉरिटी बता को 13 तारीख को उसे चित्तूर जिला गड्ढा को लेकर छोड़ देना। इधर हमारे अड्डे में सलाम नहीं देना, जगह नहीं देना। हमारे रायलसीमा में आदोनी जिला में हमारे आदोनी के 4 लीडर है। फर्स्ट एक साई अन्ना, दो मीनाक्षी नायड अन्ना, तीनों मल्लप्पा अन्ना, चारों प्रकाश अन्ना। इतनी अनुमानम करे है परसों मीटिंग को, दिल्ली से उनका आदमी आ रहा तो उनको नीचे ठहरा करके उनके आदमी से मीटिंग करा। पूरी फिलअप ये कार्यकर्ता TDP BJP Janasena को क्या फीलिंग आ रहा है कि नहीं के हम ना फीलिंग आ रहे हमारे गांव के लीडरों को मालूम करें हम। उन अभी जगह देखने को, उन अभी हमारे इतने को दूर कर रहे, उन पर से जीता तो उन गेट के बाहर ठहरा करता हमारे लीडरों को। हमारे आदमी के लीडर चार है, वो चार हमारे आदमी है, वो बाहर का आदमी है तो वोट नहीं देना। वो TDP वाले रहते या जनसेना वाले रहते या BJP वाले रहते, प्रकाश अन्ना की बैच वो आदमी सीधा नहीं है। ये गोरा मामो कोई बात कर रहा है, जगन अल्लाह का नहीं जाता, उधर का नहीं जाता, कहीं का भाई कर रहे 10,000 का प्लाट देखो होता, ये कब्जा करे वो कब्जा करे, क्या तू डेवलप करने आया क्या बदनाम करने आया? पब्लिक को मालूम है तो पे 13 तारीख को वोट डाल को तेरे कान में फूल रखो, चित्तूर जिला छोड़ खाते। ये मेरे वास्ते सबको सलाम अलैकुम, बिसरी नजर वोट डालो।
अस्सलाम वालेकुम, అందరికీ నమస్కారం. आज हमारे पूरी मोहल्ले से माँ बहना, हमारे किट्टू के वार्ड से माँ बहना, कौडलपेट के माँ बहना, भाया दोस्ता बुजुर्गा, सबको एक ही सवाल, इतने जना ने पिंचिना कौन कौन ले रही? मैं हाथ उठाओ।
इतने जने पिंचिना ले रही। ये 2 महीने में कितनी तकलीफ हो रही हम को, कितनी तकलीफ हो रही वो देखो। वहां रे वॉलंटियर घर बैठे 6 बजे आगो तुमने पिंचिना पहुंचा रहे थे, आज बैंक में डाल को रो लेते फिर रही हमारे अपना दो जने इंतकाल हो गए ये पिंचिना की वजह से। जगन साहब जो थे उनके वॉलंटियर को पिटीशन मारा चंद्रबाबू नायडू, ये घर तक पैसे नहीं पहुंचाना बोल को। ये तकलीफ उसे नहीं देखे जा रही है। उसमें हमारे इतना बीजेपी में जरा भी नहीं, बीजेपी में आको एक वोट डालो माँ, ये डालो माँ को तो पूछ रही माँ। अल्लाह के वास्ते एक ही सवाल हमारा, हमारा गांव अमन और शांति से है। इनो आको ये ईद को गोश्त नहीं काटना, वो ईद को गोश्त नहीं काटना, कहाँ जाना हमें? खाने का गोश्त, खाने का गोश्त हमें कहाँ जाना? खाने का गोश्त, गोश्त नहीं काटना, चिकन नहीं बोलना, ये सवाल रख रही हैं। वो वास्ते ये बीजेपी कहाँ से आया वहां से हमें खत्म करना। 13 तारीख को पीर के दिन सुबह की नमाज पढ़कर फर्स्ट वोट हमारे अन्ना को डालना, साहिब अन्ना को, सेकंड वोट एमपी सर को डालना। एक जने को दो वोट आती, वोट रूम में दो मशीन रहती, दो जगह भी फैन को देख को बटन दबाना, बिस्मिल्लाह बोल को दबाए तो अल्लाह ताला बरकत देता। सबको एक ये रहती, हमारे ईदा अच्छे होती, हमें अमन और शांति से रहती। और जो स्कीमा है फिर वॉलंटियर घर के पास आती, ये हमें देख लेंगे। हमारा गांव, हमारा एमएलए सर, हमें सब अच्छे रहना, वो हिंदू हो या मुसलमान हो, सब मिलजुल को हमें यहाँ है। इन्हों आगो फसादा मचा रही या बीजेपी की डालो, बीजेपी की डालो को तो ये मैं हर को डोर टू डोर बताऊं। 4 नंबर पर जगन अन्ना का फैन है, हमारे एमएलए सर का बटन है, बिस्मिल्लाह बोल को दबा को हमारे जगन को जिताना, हमारे आदोनी में हमारे अन्ना को जिताना। हमारे अन्ना सब का काम कर रहे हैं। हमारे खूनी मोहल्ले में 315 प्लाटा लिए, 315 प्लाटा पिंचिना को 480 पर चार पिंचिना ले रही है हमें। हमारे वार्ड में 480 पर चार पिंचिना बांट रही। वो हाकना पुकारा, अभी 6 बजे सोए रहती, हमारे वॉलंटियर आगो ले खाला, ले नानी, ले मामी को तो पिंचिना बांट रही। ये देख लो पहले, सब जने आगो बोले तो सुनो माँ, पीर के दिन फैन को बटन दबाओ माँ, सबकी सुनना फैन को डालना, सबकी सुनना फैन को डालना माँ। जो भी है अल्हम्दुलिल्लाह, सबसे दुआ है, सबसे गुजारिश है। ये मुझे चांस दिए सो लगे हमारे बड़कना सी, हमारे मोहल्ले वाले माँ बहना सी, जितने भी है मेरे चाहने वाले, छोटे बच्चे भी क्यों ना हो, मैं उनका आदब मामू हूँ, उन सबको दुआ करता हूँ। मुझे भी दुआ में ख्याल रखो, ये प्रोग्राम को सक्सेस करो। पीर के दिन अल्लाह का नाम लेको, बिस्मिल्लाह बोल को फैन का बटन दबाओ। अस्सलाम वालेकुम, नमस्ते।
షాదీ కాలంలో పూర్తి చేసి ఇస్తా అని చెప్పేసి కూడా మీ అందరి సమక్షంలో మాట ఇస్తా ఉన్నాను. వర్షాభావ పరిస్థితుల వల్ల ఈదుగా పడిపోతే దాన్ని మళ్ళా 2 కోట్ల 60 లక్షలతో శాంక్షన్ చేయించి మొదలుపెట్టే పరిస్థితి కూడా ఉంది.
ఎందుకంటే ఈద్గా అంటేనే ప్రతి వారు గౌరవించి అక్కడ పోయి ప్రార్థన చేసే పరిస్థితి. అలాంటిది ఎప్పుడో 350 ఏళ్ళ చరిత్ర కలిగిన ఈద్గా పడిపోతే దాని గురించి మన మైనార్టీ నాయకులంతా వచ్చేసి మా దగ్గరకు వచ్చేసి దాన్ని ఏ విధంగానైనా శాంక్షన్ చేసి ఇప్పించాలంటే రాష్ట్రంలో ఎక్కడ కూడా ఈద్గా ఇచ్చే పరిస్థితి లేదు. అలాంటి పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ సెంటిమెంట్ చెప్పిన తర్వాత 2,60,00,000 రూపాయలు దాదాపుగా శాంక్షన్ చేసి ఇప్పుడు మొదలుపెట్టిన పరిస్థితి ఉంది. ఈ విధంగా ఈ రోజు ఉండే పరిస్థితిలో ఆదోనిలో డెవలప్మెంట్ చేసుకుంటూ పోతుండే పరిస్థితి ఉంది. కొన్ని చోట్ల తాగునీటి సమస్య ఉంది. ఆ సాగునీటి సమస్యను కూడా త్వరలోనే పూర్తి స్థాయిలో ఎలాంటి సమస్య లేకుండా చేస్తా అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఒకటి రామచర్ల దగ్గర కూడా ట్యాంక్ కడతా ఉన్నారు, ఒకటి మున్సిపల్ గ్రౌండ్ లో కూడా ట్యాంక్ ఏర్పాటు చేస్తా ఉన్నారు. అది పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి తాగునీటి సమస్య లేకుండా చేసే బాధ్యత నాది అని చెప్పేసి కూడా మీ అందరికి చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే కొన్ని చోట్ల ఇబ్బంది పడే పరిస్థితి వస్తా ఉంది కాబట్టి అలాంటి వారికి ముందు కూడా చెప్తా ఉన్నాను, ఎలాంటి సమస్య లేకుండా మీ అందరికి కూడా నేను నీటి సమస్య తీరుస్తా అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఈరోజు మనం అందరూ చూస్తా ఉన్నాం, తెలుగుదేశం పార్టీలో చాలా మంది ఎమ్మెల్యేలు కావాలని ప్రయత్నం చేశారు. గుడిసె కృష్ణమ్మ అడిగింది, దేవేంద్రప్ప అడిగినాడు, భాస్కర్ రెడ్డి అడిగినాడు. అన్ని రకాలుగా పోటీ ఎక్కువైపోయింది. ఆ పోటీ ఎక్కువైపోయి అందరూ కూడా శ్రీకాంత్ రెడ్డి కూడా అడిగినారు. ఆ పోటీ ఎక్కువైపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు మింగడపడలే, ఎవరికి సీటు ఇవ్వాలని చెప్పేసి ఆలోచన చేసే పరిస్థితి కూడా లేకపోయింది. ఏదున్నా కూడా మూడు జెండాల తరపున బీజేపీ నాయకుడిని ఎన్నుకో ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఆ బీజేపీ నాయకుడు ఒక డాక్టర్గా, డెంటల్ డాక్టర్గా ఈరోజు చిత్తూరు జిల్లా నుంచి వచ్చి ఇక్కడ క్యాండిడేట్ గా పోటీ చేస్తా ఉన్నాడు. ఎందుకంటే ఆయన డబ్బా అహంకారం ఎక్కువ ఉంది. దాదాపుగా 124 బ్రాంచులు ఉన్నాయి ఆయనకి. 124 బ్రాంచుల్లో కూడా ఉన్నటువంటి మహిళల్ని ఆయన గౌరవించే పరిస్థితి లేదు. ఆ విధంగా అలాంటి మూర్ఖుడిని మనం తరిమి కొట్టాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా కూడా ఇలాంటి నాయకులు అవసరం లేదు. ఏదున్నా 2011లో హిందూ ముస్లిం గలాట పడినప్పుడు ఆ రోజుల్లో కేసులు దాదాపుగా 875 మంది కేసులు ఉంటే 14 నుంచి 19 వరకు కూడా ఆ రోజు మీటింగ్ లో మీనాక్షి హామీ ఇచ్చినా కూడా దాన్ని తొలగించలేకపోయినారు. మనం వచ్చిన తర్వాత మన జగన్మోహన్ రెడ్డి, మన ముఖ్యమంత్రి గారు ఆ కేసులన్నీ జీవో పాస్ చేసి తొలగించిన పరిస్థితి ఉంది ఆదంలో. ఎందుకంటే చాలా మంది 875 మంది రోజు కోర్టుకు తిరుగుతూ అమాయకుల బలిపశువులు చేసిన దానికి ఆ కార్యక్రమాన్ని అందించామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. నాడు నేడు కింద స్కూల్ బాగా చేశారు, నాడు నేడు కింద హాస్పిటల్ బాగా చేశారు. దాదాపుగా 475 కోట్లతో వైద్యపరంగా ఈరోజు ఒక హాస్పిటల్ మెడికల్ కాలేజ్ కడతా ఉన్నాం. ఎక్కడికి పోయే పని లేదు. ఏదున్నా కూడా వైద్యపరంగా విద్యాపరంగా కూడా మనం ఇక్కడే అన్ని విధాలుగా అభివృద్ధి కావచ్చు. వైద్య రంగంలో కూడా అన్ని సిస్టమ్లు ఇక్కడికి వస్తాయి. ఎలాంటి సమస్య లేకుండా వైద్యం అందుతుంది. మెడికల్ కాలేజ్ ద్వారా 2025లో ఓపెన్ అవుతుందని చెప్పేసి కూడా మీకు అందరూ చెప్తా ఉన్నాను. మరి ఇవన్నీ కూడా అభివృద్ధిలో భాగంగా ఉన్నాయా లేదని చెప్పేసి ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి చెప్తా ఉన్నాను, ఈ బీజేపీ నాయకుడికి చెప్తా ఉన్నాను. నీవేం చెప్తావో చెప్పుకో అంటే వేరే చెప్పేకి ఏమి లేక అనవసరంగా కబ్జాలు చేస్తాడు, దుర్మార్గుడు, ఏం పని చేస్తాడు ఎమ్మెల్యే అని చెప్పి మాట్లాడే మాటలు మాట్లాడుతున్న తీరు చూస్తామంటే ఇవే కాదు, ఇంకా వల్గర్గా మాట్లాడాడు. ఏ విధంగా కూడా ఇలాంటి వాళ్ళని ఈ రోజు ఆదరిస్తారని చెప్పేసి అనుకుంటా ఉన్నాను.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK Dental Clinic, shop number 19/417, first floor, Balaji Complex, B New Mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.